హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అత్తామామల్ని సూటిపోటి మాటలు అంటూ బాధించే కోడలికి ఎలా బుద్ధొచ్చిందంటే కథనం గురించి తెలుసుకుందాం. అమ్మాయి మాధవి, కాస్త కాఫీ ఇస్తావా? కోడల్ని కాఫీ అడిగిన అమ్మ గొంతు విని బద్ధకంగా పక్క మీద నుంచి లేచాను. పాలొచ్చాయి కదా, కాఫీ కలుపుకొని తాగలేరా? ఈ ముసలాళ్ళకి వండి వార్చడంతోనే నాకు వయసైపోయేలాగుంది అంది పక్కన పడుకున్న మాధవి లేస్తూ. అప్పటికే అమ్మ లేచి అంట్లు తోముతోంది కాబోలు. కిచెన్ నుండి శబ్దం వస్తోంది. ప్రతాప్ ప్రతాప్ అంటూ హాల్లోకి వచ్చింది మాధవి. మామగారు హాల్లో టీవీలో వస్తున్న భక్తి గీతాలు చూస్తుంటే ప్రతాప్ తాత పక్కన కూర్చొని టీవీ చూడడం చూసిన మాధవి, నీకు పొద్దున్నే పని బాట లేదట్రా, టీవీ ముందు రాయిలా కూర్చున్నావు, స్కూల్కి టైం అవుతుందిలే అక్కడి నుంచి అని కొడుకుని కసిరింది. నాన్న టీవీ ఆఫ్ చేసి మౌనంగా పడక కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. నేను బ్రష్ చేసుకుని హాల్లోకి వస్తూ, మాధవి నాకు కాఫీ ఇస్తావా అన్నాను. ఇదిగో 5 నిమిషాల్లో వస్తున్నాను అంది విసురుగా. మాధవి మాట విని రిలాక్స్డ్గా పేపర్ చూస్తూ కూర్చున్నాను. శశి, కాళ్ళు పైకి పెట్టుకో, ఇల్లు చిమ్ముతున్న అమ్మ గొంతు వినిపించింది. అంతే, పేపర్ మీద ధ్యాస దారి తప్పింది. పేపర్ అడ్డు పెట్టుకొని అమ్మని గమనించసాగాను. మాధవి, కాఫీ త్వరగా పట్రా మళ్ళీ అడిగాను. మరో నిమిషంలోనే వేడి కాఫీ నాకు అమ్మకి తెచ్చి టీపాయ్ మీద ఉంచి వెళ్ళింది మాధవి. మమ్మీ, నాకు త్వరగా హార్లిక్స్ ఇవ్వు అని అడిగాడు ప్రతాప్. ఎరా, నాకేమైనా 4 చేతులు ఉన్నాయా? కాస్త లేట్ అయితే నాలుక పీక్కుపోతుందా? వెళ్ళి స్నానం చేసిరా. టీపాయ్ మీద ఉన్న కాఫీ గ్లాస్ అందుకోబోతున్న అమ్మ మాధవి మాటలు విని ఆగిపోయి సగం చిమ్మిన ఇల్లు పూర్తి చేయడానికి వెళుతుంటే, కాఫీ తాగాక చిమ్మొచ్చు కదమ్మా అన్నాను. ఈ కాస్త చిమ్మి వస్తాను అని వెళ్ళి పూర్తయ్యాక చేతులు కడుక్కొచ్చి కాఫీ తాగుతున్న అమ్మని చూసేసరికి ఎక్కడో కలుక్కుమన్నట్టుగా అనిపించి పేపర్ అడ్డు పెట్టుకున్నాను. మొదటి నుంచి అమ్మకి ఉదయం లేవగానే వేడివేడి కాఫీ తాగే అలవాటు. కాఫీ గొంతు దిగితే చాలు, మరుక్షణమే ఫ్యాక్టరీలో యంత్రంలా ఎంత పనైనా చేసుకుపోతుంది. అలసట అమ్మ ఛాయలకి రావడానికి భయపడుతుందేమో అనిపించేది. ఆ మధ్య ఒకసారి ఉదయం నిద్రలేచిన అమ్మ తలనొప్పిగా ఉందని కాఫీ కలుపుకు తాగుదామని పాలు స్టవ్ మీద ఉంచి హాల్లోకి వచ్చి కూర్చుంది. పాలు పొంగి కింద పోవడం అమ్మ గమనించలేదు. అప్పటికే కిచెన్లోకి వచ్చిన మాధవి అది చూసి పెద్దావిడన్న విచక్షణ లేకుండా నాలుక నరం లేనట్టు మాట్లాడి, ఇక మీదట నేను కాఫీ ఇచ్చే వరకు ఈ ఛాయలకు రాకండి అని దులిపింది. అమ్మకి అది గుర్తొచ్చింది కాబోలు. నేను కాఫీ గ్లాస్ కింద పెడుతుంటే తీసుకుని ఏళ్ల తరబడి పాతుకుపోయిన అలవాటు ఎంత సంభాళించుకున్నా ఆ టైం అయ్యేసరికి వెధవ మనసు వెంపర్లాడుతుంది. అయినా వయసుడిగాక నాలాంటి వాళ్ళకి వేల వేలకి అన్నీ అందాలంటే వీలవుతుందా అంది అమ్మ లోపలికెళుతూ.
పేపర్ పక్కన పడేసి, అమ్మా మాధవి సంగతి నీకు తెలియనిదా? మాట తీరే అంతగాని మనసు మంచిదే అని సర్ది చెప్పబోయాను. పోనీలేరా, మాధవి నిన్ను బాగా చూసుకుంటుంది, మాకు అదే చాలు అనేసి లోపలికెళ్ళింది. ఆ మాటలో అర్థం అర్థమై మనసు చివుక్కుమంది. ముగ్గురు ఆడపిల్లల తర్వాత పుట్టినవాడిని అవ్వడం వలన నా బాల్యం అందరి గారాబం మధ్య హైదరాబాదులో జరిగింది. నాన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. అమ్మ పిల్లలకి సంగీతం నేర్పుతూనే రేడియోలో తరచూ ప్రోగ్రాం ఇస్తుండేది. నాన్న జీతానికి అమ్మ అదనపు సంపాదన తోడై ఆర్థికంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా ఇద్దరి అక్కయ్యలకి పెళ్ళిళ్ళయ్యాక కష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చేది. నాన్న రిటైర్మెంట్ డబ్బుతో చివరి అక్కకు పెళ్ళైతే చేయగలిగారు కానీ ఉండడానికి చిన్న ఇల్లు ఏర్పరచుకోలేకపోయారు. అప్పటికే డిగ్రీ పూర్తి చేసిన నాకు వెంటనే ఉద్యోగం రావడం, ఒక సంవత్సరానికే మాధవితో కళ్యాణం జరగడం వెంట వెంటనే జరిగిపోయాయి. అప్పటి నుంచి అమ్మా నాన్నలు నాతో పాటు ఉంటున్నారు. వాళ్ళని నా దగ్గరే ఉంచుకోగలుగుతున్నందుకు గర్వంగాను, మా అక్కయ్యలెవ్వరికీ దక్కని ఆ అదృష్టం నా సొంతమైనందుకు సంతోషంగానూ ఉంటుంది. అయితే ఆ సంతోషాన్ని అనుక్షణం ఏదో విధంగా పాడు చేయడం మాధవికి అలవాటైంది. అయిన దానికి కాని దానికి అమ్మా నాన్నల మీద సూటిపోటి మాటలు అనడం మాధవికి దినచర్యలో భాగంగా మారింది. అమ్మ ఇప్పటికీ ఇంటి పనంతా చేస్తూనే 10 మంది పిల్లలకి సంగీతం నేర్పుతూ ఉంటుంది. నా పిల్లల ఆలనా పాలనా చూస్తున్నా సరే మాధవికి వాళ్ళని చూస్తే చాలు ఏదో అసహనం, ఆవేశం. నేను తనకే సొంతమైనట్టు, వాళ్ళు ఉత్తపుణ్యానికి పడున్నట్లు ఉదాసీనపరచడం ఆమెకు అలవాటైంది. ఆ రోజు ఆదివారం నైట్ డ్యూటీ చేసి వచ్చి పడుకున్నాను. మాధవి రైతు బజారుకి వెళ్ళింది. అమ్మా నాన్న టీవీలో భాగవతం చూస్తున్నారు. బయటికి వెళ్ళొచ్చిన మాధవి హాల్లోకి వస్తూనే గబగబా టీవీ దగ్గరికి వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసింది. ఇంత తిన్నామా, ఓ మూలన పడున్నామా అని లేకుండా ఉదయం సుప్రభాతం మొదలు రాత్రి సమాప్తం వరకు విరామం లేకుండా టీవీ చూస్తూ తిని కూర్చోవడం తప్ప ఏమైనా ఆలోచిస్తున్నారా? అబ్బే, ఇలాంటి విషయాలు ఏవి పట్టవే. ఇలాంటి విషయాలు ఒకళ్ళు చెబితే వస్తాయా? ఇక్కడేదో డబ్బులు చెట్లు కాస్తున్నట్లు అర్థం పర్థం ఉండాలి అని విదిలించేసరికి నాన్న లేచి మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళాడు. అప్పటికే నిద్ర లేచిన నేను మాధవి మాటలు వినిపిస్తున్నా అమ్మా నాన్నలను ఎందుకు సాధిస్తున్నావని నిలదీయలేని ఆసక్తత. ఎందుకంటే మాధవి చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగం వల్లనే నేను ఓ ఇల్లు కట్టగలిగాను. నా జీతం బ్యాంకు లోన్లకు సరిపోవుగా. మాధవి జీతమే ఇంటిల్లపాదికి సాపాడు పెడుతోంది. సొంత ఇంట్లో కన్నవాళ్లతో కలిసి ఉండొచ్చని ఆశించానే గాని వాళ్ళు నా భార్యకి దూరమవుతారని భావించలేదు. అమ్మా నాన్న, మాధవి ఈ ముగ్గురిలో ఎవరికి నేను ఒంటరిగా కనిపించినా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెబుతూనే ఉంటారు.
అన్నీ విని శ్రోతగానే మిగిలిపోతానే తప్ప ఎవరినీ సమర్థించలేకపోవడానికి కారణం నా అసమర్థత. భార్యని సమర్థిస్తే అమ్మానాన్నల బాధకి కారణమవుతాను. అమ్మానాన్నలని సమర్థిస్తే వాళ్ళని నిరాశ్రయుల్ని చేసిన వాణ్ణి అవుతాను. అందుకే మాధవి మీద నా ఆవేశాన్ని వెళ్ళగక్కి నిత్యం రభస చేసుకునే కంటే మౌనంగా ఉండడం అలవాటు చేసుకున్నాను. ఆ రోజు సాయంత్రం మాధవి ప్రతాప్ని తీసుకుని కొత్తపేటలో ఉన్న వాళ్ళ బాబాయి ఇంటికి వెళ్ళింది. నాన్న నన్ను పిలిచి, నేను మీ అమ్మ ఏదైనా వృద్ధాశ్రమంలో చేరిపోదామని ఎన్నోసార్లు అనుకున్నాం. తెలిసిన చోటల్లా విచారించాను. ఉచితంగా ఉండే చోట ఖాళీలు లేవు. ఖాళీలు ఉన్న చోట డిపాజిట్ కట్టడానికి మా దగ్గర డబ్బులు లేవు. అసలు మా తలరాత బాగోలేదు. వయసుడిగిన కాలంలో చిన్నవాళ్లతో పెద్ద మాటలు పడమని, ఆత్మాభిమానం చంపుకొని బ్రతకమని తలరాత మార్చే వీలు లేకుండా బలంగా రాశాడు దేవుడు అని మనసులో వేదనంతా చెబుతుంటే హృదయం విలవిలలాడింది. శశి, ఏంటి దీర్ఘాలోచనలో మునిగిపోయావు? ఎప్పట్లా ఇంటి ప్రాబ్లమేనా లేక ఇంకేదైనానా అని అడిగాడు కొలీగ్ సురేష్. నాలాంటి వాడికి కొత్త సమస్యలేముంటాయిరా, అమ్మా నాన్న భార్యల ముక్కోనపు సిరీస్ తప్ప అని సురేష్తో నిన్న ఇంట్లో జరిగిన సంఘటన చెప్పాను. శశి, నీకు గుడ్ న్యూస్. 2 ఏళ్ల క్రితం మనిద్దరం కలిసి ఓ చిట్ ఫండ్లో చేరాం, గుర్తుందా? అది ఈ నెలలో పూర్తయింది. వచ్చే ఫస్ట్కి మనకి 30,000 వస్తాయి. అవును కదూ, మర్చిపోయాను. Thanks రా, సమయానికి గుర్తు చేశావు. Thanks సరే కానీ డ్రింక్ ఒకటి తాగించు. ఇంట్లో మాధవికి తెలియకుండా నెల నెలా కట్టిన చిన్న మొత్తం ఇప్పుడు 30,000 అయింది. ఈ డబ్బులు మాధవికి ఎన్నాళ్ళ నుండో అడుగుతున్న బంగారు గాజులు చేయించవచ్చు. లేదంటే ఇన్స్టాల్మెంట్లో తీసుకున్న టీవీ, ఫ్రిడ్జ్ల బాకీ ఒకేసారి తీర్చేయవచ్చు. ఇంకా ఇంకా ఎంత ఆలోచించినా మాధవి గాజులకే మనసు ఓటేస్తోంది. ఎందుకంటే ఆ సంతోషంలోనైనా కొన్నాళ్లపాటు అమ్మానాన్నలపై ఆమెకున్న అసంతృప్తి సద్దుమణుగుతుందేమో. ఆ డబ్బు ఏం చేయాలో అని కలలు కనేస్తున్నట్టున్నావు. కాస్త ఆగి నేను చెప్పేది విను. మీ అమ్మానాన్నల నుండి ఎటువంటి ఆదాయం లేదనేగా మీ శ్రీమతి వాళ్ళని చులకనగా చూస్తోంది. ఈ డబ్బు మీ ఆవిడకి తెలియకుండా మీ పేరెంట్స్కి ఇచ్చి ఇది వాళ్ళ డబ్బుగా నీ భార్యకి ఇవ్వమని చెప్పు. వద్దు బాబు వద్దు, మాధవి ఆవలించకుండానే పేగులు లెక్కిస్తుంది. ఇంత సడన్గా వాళ్ళకి డబ్బు ఎక్కడిది అని నిలదీస్తుంది. అదీగాక అమ్మా నాన్నల ముందు దీనికి అంగీకరించరు. అయితే ఓ పని చెయ్యి, మీ అమ్మగారు సంగీతం నేర్పేవారన్నావు కదా, అవును, ఇప్పుడు నేర్పుతోంది. అమ్మ ఆల్ ఇండియా రేడియోలో అనేకసార్లు ప్రోగ్రాంలు ఇచ్చేది. అవును, అవన్నీ ఇప్పుడెందుకు? ఈ సమస్యకు ఓ సొల్యూషన్ చెబుతాను విను. రేపు 1వ తారీఖు ఆ డబ్బు చేతికి రాగానే మీ అమ్మగారి పేరుతో డీడీ తీసి వృద్ధ కళాకారుల ఉపకార వేతన పథకం కింద ప్రభుత్వం పంపినట్టు, ఇకపై ప్రతి నెల 500 రూపాయల పెన్షన్ శాంక్షన్ అయినట్టు ఓ లెటర్ తయారు చేసి పంపు, నమ్మకంతో చెయ్యి అన్నాడు. మర్నాడు డబ్బు చేతికి అందగానే సురేష్ చెప్పినట్టుగానే చేశాను. ఇక మీద మాధవి అమ్మా నాన్నలని సాధించడం మానేస్తుంది, వాళ్ళు వృద్ధాశ్రమంకి వెళ్ళే ఊసెత్తరు అనుకున్నాను. 3 రోజుల తర్వాత సాయంత్రం ఆఫీసు నుండి వస్తూ, ఈరోజు అమ్మకి డబ్బు అంది ఉంటుంది, ఎలా స్పందించారో, ముందు అత్తామామల డబ్బు చూసి మాధవి ఎలా రియాక్ట్ అయిందో అని ఆలోచిస్తూనే ఇంట్లోకి అడుగుపెట్టాను. గుమ్మంలో అమ్మ కనిపించింది. ఎప్పట్లా మామూలుగానే ఉంది. హాల్లో పడక కుర్చీలో పడుకున్న నాన్నని చూశాను. మొహంలో ఏదో వైరాగ్యం. నాన్న, ఏంటి అదోలా ఉన్నారు? మామూలుగానే ఉన్నాను కానీ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకునిరా, మాట్లాడాలి. లోపలికి వెళ్ళగానే మాధవి సంతోషంగా అత్తయ్యకి 30,000 డబ్బులు వచ్చింది, ఇక మీద ప్రతి నెల 500 పెన్షన్ కూడా వస్తుందట అంది. ఇంతకుముందు ఎప్పుడూ అమ్మని మీ అమ్మ అని నా ముందు సంబోధించే మాధవి కొత్తగా అత్తయ్య అనడం కొత్త అనిపించలేదు. నేను మౌనంగా విని ఊరుకోవటం చూసి టీ ఇచ్చింది. టీ తాగి హాల్లోకి వచ్చి నాన్న పక్కన కూర్చున్నాను. కుర్చీ పక్కన ఉంచున్న పుస్తకంలో లెటర్ తీసి నాకు ఇచ్చాడు. చదువుతుంటే, శశి, మీ అమ్మకి ప్రభుత్వం వృద్ధ కళాకారుల ఉపకార వేతనం 30,000 పంపారు. ఇక మీద పెన్షన్ 500 కూడా వస్తుందట. ఎప్పుడో వృద్ధాశ్రమంలో చేరాల్సింది. డిపాజిట్ డబ్బు కట్టే వసతి లేక ఆగిపోయాం. ఇప్పుడు దేవుని దయ వల్ల ఈ రూపంలో డబ్బు వచ్చింది. ఇద్దరికీ డిపాజిట్ డబ్బు 20,000 కట్టి రేపే వృద్ధాశ్రమంలో చేరాలని నిర్ణయించుకున్నాం. మిగిలిన 10,000తో కోడలికి ఓ జత గాజులు చేయించాలనుకుంటున్నా. ఆ పిల్ల ఎన్నాళ్ళ నుండో అనుకుంటోంది. కోడలికి ఇంతవరకు ఏం చిన్న మెత్తు బంగారం ఏనాడు పెట్టలేదు. ఏదో మాకు ఉన్నంతలో గాజులు చేద్దామనుకున్నాం అన్నాడు నాన్న లెటర్ చదివి పక్కన పెడుతూ. ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న, మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళొద్దు. అలా కాదులేరా శశి, నీ పెళ్ళైన దగ్గర నుండి నీతోనే ఉంటున్నాం కదా, కొన్నాళ్ళ పాటు మీకు విశ్రాంతిగా ఉంటుంది. ఈ ఊళ్ళోనే కదా ఉంటున్నాం అంది అమ్మ. అది కాదమ్మా, నువ్వేమీ అనుకోవద్దురా, మేం నీకోసం ఏమీ చేయలేకపోయాం, ఏదో చదువు చెప్పించాం, నీ స్వశక్తితో ఉద్యోగం తెచ్చుకున్నావు, నీకోసం ఆస్తి ఏర్పరచలేకపోయాం. అయినా మా ప్రేమాభిమానాలు మాత్రం వదిలి వెళ్తున్నాం. వారానికోసారి వచ్చి చూసి వెళ్ళడం మర్చిపోకే. నెలకోసారి కోడల్ని పిల్లల్ని తీసుకురా. నువ్వు కోడలు పిల్లలు సంతోషంగా ఉండాలని మా కోరిక. మా గురించి ఎక్కువగా ఆలోచించకు అని అమ్మ నా చేతులు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంది. అదేమిటమ్మా, నేనుండగా మీరెక్కడికో వెళ్ళడం వద్దు అన్నాడు.
అలా కాదులేరా నాన్న, మేము నిన్ను వదిలి ఎక్కడికి వెళ్తున్నాం? ఊర్లోనే కదా, ఫోన్లున్నాయి, వస్తూ పోతుంటాం. ఉదయమే నేను నాన్న వెళ్ళి ఆశ్రమంలో మాట్లాడొచ్చాము. మాకేం భయం లేదు, నువ్వు నిశ్చింతగా ఉండు అంది అమ్మ. నాతోనే ఉంచుకోవాలని నేను చేసిన ప్రయత్నం ఇలా అవుతుందనుకోలేదు. నేను ఒకటి తెలిస్తే దైవం మరోలా చేశాడు అని నేను అనుకున్నా. ఈ సంభాషణంతా గదిలో నుంచి వింటున్న మాధవికి అత్తగారు ఆశ్రమానికి వెళ్ళిపోతే ఎలా అని భయం పట్టుకుంది. అత్తగారు మామగారు వారికి వచ్చిన డబ్బులతో నాకు గాజులు చేయించాలని అనుకుంటున్నారు. కానీ నేను వాళ్ళు తినే తిండికి, వాళ్ళు పెట్టే ప్రతి ఖర్చుకి లెక్కలు కట్టాను. రోజు ఇంటి చాకరీ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ తను ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా చక్కబెట్టే అత్తగారు తను సూటిపోటి మాటలతో బాధించినా నోరు మెదపకుండా భరించారు తప్ప ఏ రోజు ఎదురు మాట్లాడలేదు. తను కడుపుతో ఉన్నప్పుడు, పిల్లల్ని కన్నప్పుడు కంటికి రెప్పలా చూసుకున్నారు. వాళ్ళు టీవీ చూస్తే కరెంటు బిల్లు ఎంత వస్తుందో, కాఫీ తాగితే పాల బిల్లు ఎంత వస్తుందో అనే ఆలోచించాను తప్ప పని మనిషిని పెట్టుకుంటే ఎంత ఖర్చు అయ్యేది, పిల్లల్ని చూసుకోవడానికి ఆయాను పెట్టుకుంటే ఎంత ఖర్చు అయ్యేది అని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. అత్తామామల వల్ల తను ప్రవర్తించిన తీరుకి, ఆలోచన విధానానికి తనలో తానే పశ్చాత్తాపడింది మాధవి. వెంటనే ఒక ఆలోచనకు వచ్చిన దానిలా లేచి హాల్లోకి వెళ్ళి అత్తామామల కాళ్ళు పట్టుకొని, మీరు ఆశ్రమానికి వెళ్ళొద్దు అత్తయ్య గారు, మాతోనే ఉండండి అని కన్నీళ్లతో అడిగింది. మాధవి మాటలు వింటున్న నేను, అమ్మా నాన్న అసలు ఏం జరుగుతుందో అర్థం కానట్టు ఆశ్చర్యపోయి నిలబడిపోయాం. మాధవి మాత్రం పశ్చాత్తాపంతో నిండిన కన్నీళ్లతో అత్తగారి చేతులు పట్టుకుని ఏడుస్తూనే ఉంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, మీ మంచితనాన్ని, ప్రేమని అర్థం చేసుకోలేకపోయాను. మీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించాను. అనరాని మాటలు అన్నాను. మాటలతో చేష్టలతో అవమానించాను. నన్ను క్షమించండి అని అడుగుతుంటే ఆమె కన్నులు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. మాధవి కళ్ళల్లో నిజమైన పశ్చాత్తాపం కనిపించిందేమో అమ్మకి. కోడల్ని ప్రేమగా దగ్గరకు తీసుకుని ఓదార్చింది. అమ్మా నాన్నను నాతోనే ఉంచుకునే అదృష్టం చేజారిపోయిందే అని బాధపడుతున్న నేను మాధవిలో వచ్చిన మార్పుకు ఆ దేవుడికి మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఆ రోజు మొదలు ఉదయాన్నే అమ్మ వేడివేడి కాఫీతో నన్ను నిద్రలేపడం, ఇద్దరం హాయిగా కలిసి కూర్చుని కాఫీ తాగడం, రోజు ఉదయం మా నాన్నగారు ప్రతాప్తో కలిసి భక్తి గీతాలు వినడం, ఆదివారం వస్తే చాలు అందరం కలిసి టీవీలో సంతోషంగా సినిమాలు చూడడం, మాధవి అత్తామామల్ని సొంత తల్లిదండ్రుల్లా చూసుకోవడం, మా ఇల్లు ఒక ఆనంద నందనవనంలా మారిపోయింది.
అమ్మా నాన్నని నా దగ్గరే ఉంచుకోగలిగినందుకు, వాళ్ళని సంతోషంగా చూసుకుంటున్నందుకు, అక్కయ్యలెవరికీ దక్కని అదృష్టం నాకు దక్కినందుకు ఇప్పుడే నాకు నిజమైన ఆనందం, తృప్తి కలుగుతుంది. నా మనసంతా సంతోషంతో నిండిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.